జోహార్ తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు. అమర హై శ్రీకాంతాచారి, అమర హై శ్రీకాంతాచారి, తొలి అమరుడు శ్రీకాంతాచారి, తొలి అమరుడు శ్రీకాంతాచారి. జై తెలంగాణ. నాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నవంబర్ 29 మరి 2009న కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్షకు పోతున్న సందర్భంలో వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ సందర్భంలో తెలంగాణ రాష్ట్రం ఇక రాదేనేమో అని చెప్పి భయపడి మరి ఎట్లనైనా తెలంగాణ ఉద్యమానికి తను సమిధనైపోయి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో నాడు శ్రీకాంతాచారి గారు డిసెంబరు మరి 3 నాడు ఇదే ప్రాంతంలో ఎల్బీ నగర్లో మీడియా సాక్షిగా, జనం సాక్షిగా, పోలీసుల సాక్షిగా తెలంగాణ రాష్ట్రం కావాలని చెప్పి ఒంటి మీద పెట్రోల్ పోసుకొని మరి మంట పెట్టుకొని బగబగ కాలిపోయే మంటల్లో అమ్మ అయ్యా అనకుండా జై తెలంగాణ అని చెప్పి, తెలంగాణ కావాలని చెప్పి ఆ రోజు తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేశాడు శ్రీకాంతాచారి గారు. ఆనాడు భారతదేశ స్వతంత్ర పోరాటంలో 40 కోట్ల భారత ప్రజలకు స్వాతంత్రం కావాలని, భరత మాతని దాస్య శృంఖలాల నుంచి విముక్తి చేయాలని చెప్పి నాడు భగత్ సింగ్ మరి ఉరి కొయ్యలు ముద్దాడి ఎట్లనైతే ఆ రోజు ప్రాణత్యాగం చేశాడో భగత్ సింగ్ దేశ స్వతంత్ర ఉద్యమంలో, అదే రకంగా శ్రీకాంతాచారి గారు మలిదశ తెలంగాణ ఉద్యమంలో ప్రాణత్యాగం చేసి మరో భగత్ సింగ్ అయ్యాడు శ్రీకాంతాచారి గారు. కాబట్టి ఆనాడు మంటల్లో మాడిపోయిన శ్రీకాంతాచారి ప్రేరణను చూసి, అమరత్వాన్ని చూసి, అమరత్వం అనేది ఆటం బాంబు కన్నా గొప్పనైనది, బాంబుల కన్నా గొప్పనైనది. ఎల్బీ నగర్ లో మాడిపోతున్న శ్రీకాంతాచారిని మరి ఫోటోలలో, టీవీలలో చూసిన జనం, సబ్బండ వర్ణాలు, అడ్వకేట్లు, మరి విద్యార్థి సంఘాలు, మరి ఉద్యోగ సంఘాలు, అనేక కుల సంఘాలు రోడ్ల మీదకి వచ్చాయి, ఉద్యమాలు చేశారు. మా తెలంగాణ మాకు కావాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటాలు చేశారు. ఆరి శ్రీకాంతాచారి బలిదానం తెలంగాణ రాష్ట్ర సాధనకి మెట్టయింది.
కాబట్టి ఉద్యమకారుడిని స్మరించుకోవడం కొరకు ఈ రోజు ఎల్బీ నగర్ చౌరస్తాలో ఉద్యమకారుడి యొక్క శ్రీకాంతాచారి గారికి పెద్ద ఎత్తున మరి ఈ రోజు పుష్పాంజలి ఘటిస్తా ఉన్నారు. అన్ని రకాల సంఘాల నేతలు, కులాలకు మతాలకు అతీతంగా న్యాయవాదులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, మరి కుల సంఘాల నాయకులు మరి బ్రహ్మాండంగా ఈ రోజు వారికి నివాళులు అర్పిస్తా ఉన్నారు. కాబట్టి శ్రీకాంతాచారి గారి అమరత్వాన్ని గుర్తు చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే శ్రీకాంతాచారి గారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని కూడా మేము ఈ రకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా వారి చరిత్రని పాఠ్య పుస్తకాలలో మరి పెట్టి రాబోయే తరానికి మరి శ్రీకాంతాచారి గారి చరిత్రని ప్రజలకు తెలిసే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి మరి మేము డిక్లేర్ చేస్తా ఉన్నాం. అదే విధంగా శ్రీకాంతాచారి గారు మరి వారు చేసిన దానికి నిదర్శనంగా గత ప్రభుత్వం ఈ బ్రిడ్జికి కూడా శ్రీకాంతాచారి చౌరస్తాకి శ్రీకాంతాచారి చౌరస్తా అని చెప్పి పేరు పెట్టారు. ఈ ప్రభుత్వం వెంటనే మేము డిమాండ్ చేసేది ఏంటంటే శ్రీకాంతాచారి విగ్రహాన్ని ప్రతి జిల్లా కేంద్రంలో శ్రీకాంతాచారి గారి విగ్రహాన్ని పెట్టాలి, ట్యాంక్ బండ్ మీద విగ్రహాన్ని పెట్టాలి. ఈ చరిత్రలో శ్రీకాంతాచారి చరిత్ర నిలిచిపోయే విధంగా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు ప్రజా ప్రభుత్వం అని చెప్పి పాలనలోకి వచ్చారు. ఏం చెప్పినారు ఆ రోజు? అన్ని వర్గాలకి న్యాయం చేస్తామని చెప్పారు, ఉద్యమకారులకి న్యాయం చేస్తామని చెప్పారు. మరి శ్రీకాంతాచారి గారి తల్లిని మరి స్టేజ్ మీద కూర్చోబెట్టుకొని వీరాలు పలికి, శంకరమ్మ తల్లిని వీరాలు పలికి వారికి న్యాయం చేస్తున్నారు. ఈ రోజు వరకు శంకరమ్మ గారికి ఏం పదవి ఇవ్వలేదు. మరి ఉద్యమకారులకి 250 గజాల జాగా ఇస్తున్నాడు, అది దిక్కుమొక్కు లేదు. మరి ఉద్యమకారులకి మరి బస్సులలో తిరగటానికి ఫ్రీగా బస్ కార్డులు పాస్ చేస్తున్నాడు, అది దిక్కు లేదు. ఉద్యమకారులను గుర్తించి వాళ్ళకి 20,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నాడు, ఉద్యమకారులకు అది దిక్కు లేదు. కాబట్టి మేము ఏంటి అడుగుతున్నాం, ఈరోజు వచ్చిన ప్రజాప్రభుత్వం మీరేం మాటలు అయితే చెప్పిర్రు, ఉద్యమకారులను గౌరవిస్తాం, ప్రజాపాలనలో ఉద్యమకారులకు గౌరవం ఉంటుందని చెప్పిర్రు. ఇదేనా గౌరవం? ఇదేనా తెలంగాణ సమాజాన్ని జూటా చేస్తున్నారు మీరు? కాబట్టి రాబోయే కాలంలో పెద్ద ఎత్తున కూడా మళ్ళీ ఉద్యమానికి తెరదీస్తాం. ఈ ఉద్యమకారులకి న్యాయం జరిగే వరకు, ఈ ఉద్యమకారులకి జాగలు ఇచ్చే వరకు, ఈ ఉద్యమకారులకి బస్ పాసులు ఇచ్చే వరకు, ఈ ఉద్యమకారులను గుర్తించే వరకు ఈ ప్రజా ప్రభుత్వాన్ని నిలదీస్తామని చెప్పి కూడా మేము డిక్లేర్ చేస్తా ఉన్నాం. జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ శ్రీకాంతాచారి.
60 సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎన్ని బాధలు అనుభవించారో, ఎంత నరకం అనుభవించాలో తెలుసు. 60 సంవత్సరాల ఆకాంక్ష నెరవేర్చడం కోసము ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని ప్రారంభించారు. మరి ఆ రోజు తెలంగాణ ఉద్యమం ప్రారంభమైంది, కానీ ఎక్కడ కూడా ఏ విధమైన ఉత్సాహం లేదు. మరి శ్రీకాంతాచారికి ఏమనిపించిందో, ఈ తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేవాలంటే ప్రాణత్యాగం చేయాలనుకుని ఉజ్వల భవిష్యత్తు గల చిన్న పిల్లవాడు చాలా ఉజ్వల భవిష్యత్తు ఉన్న వ్యక్తి కేవలం తెలంగాణ కోసమే ఒంటిపై పెట్రోల్ పోసుకొని ఆ రోజు ప్రాణత్యాగం ముడగొట్టారు. నిజంగా ప్రాణత్యాగం చేసేది ఒక తల్లి బిడ్డ కోసము పురిటి నొప్పులు అనుభవిస్తూ తాను చనిపోతున్నా అని తెలిసినా కూడా ఒక తల్లి ప్రాణత్యాగానికి సిద్ధపడుతుంది. మరి శ్రీకాంతాచారి తన తల్లిని కాపాడాలనుకుంటూ బిడ్డ ప్రాణత్యాగం చేసింది. ఇది చాలా ఉజ్వలమైన, నిజంగా ఈ చరిత్రలో శ్రీకాంతాచారి యొక్క ఈ చరిత్రలో నిలిచిపోతారు. నిజంగా చెప్పాలంటే శ్రీకాంతాచారి చేసింది ఈ తెలంగాణ రాష్ట్రము సూర్యచంద్రులున్నంత వరకు సుచితంగా నిలిచిపోతుంది. మరి ఈరోజు ప్రభుత్వాలు శ్రీకాంతాచారి కుటుంబాన్ని కానీ శ్రీకాంతాచారి కానీ తగిన గుర్తింపు ఇవ్వట్లేదు. నేను డిమాండ్ చేస్తుంది అడ్వకేట్ అసోసియేషన్ తరఫున శ్రీకాంతాచారికి నల్గొండ జిల్లా పేరు శ్రీకాంతాచారికి పెట్టాలి. అదేవిధంగా శ్రీకాంతాచారి యొక్క పేరు ఇక్కడ చౌరస్తకు పెట్టాలి. శ్రీకాంతాచారి తల్లిదండ్రులు కూడా సముచిత గౌరవం ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా ఈ రోజు ఏ విధంగా అయితే పోలీసుల అమరుల కోసం ఒక దినం పాటిస్తుందో, తెలంగాణ రాష్ట్ర సాధన కోసము అమరులైన రోజును ఈరోజు డిసెంబర్ 3న ప్రభుత్వం ప్రకటించి దీన్ని ఒక దినంగా ప్రకటించి ప్రభుత్వం ఈరోజు ఒక గొప్ప దినంగా మనము పరిగణించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ శ్రీకాంతాచారి అమరు, సూర్యచంద్రుల వరకు శ్రీకాంతాచారి యొక్క పేరు నిలిచిపోతుందని భావిస్తూ శ్రీకాంతాచారికి నిజంగా మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తూ అడ్వకేట్ జేఏసీ తరఫున మేము కూడా శ్రీకాంతాచారి స్ఫూర్తిగా తీసుకొని ఆ రోజు 2000 మంది అడ్వకేట్లము ఢిల్లీ వెళ్ళి అక్కడ పార్లమెంట్ భవనాన్ని ముట్టడించామంటే శ్రీకాంతాచారి యొక్క స్ఫూర్తి మాకు ఉంది. శ్రీకాంతాచారి చిన్న వయసులో చనిపోవడం చాలా బాధాకరమైన తెలంగాణ రాష్ట్ర సాధన కోసము ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే శ్రీకాంతాచారి ప్రాణత్యాగం అని చెప్పి ఈ సందర్భం చెప్తూ ఆయన ఆత్మశాంతి కలగాలని మేము కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
శ్రీకాంతాచారి గారు చనిపోయిన రోజు చాలా బాధాకరం. అయినా తెలంగాణ రాష్ట్రం గురించి ఎవరు కూడా చేయని ధైర్యం, చిన్న వయసులోనే 25 సంవత్సరాలు ఉన్నటువంటి యువకుడు ఈ తెలంగాణని ఎట్లా సాధించాలి, ఈ ప్రజలని ఎట్లా మేలుకొల్పాలన్న ఒక ఉద్దేశంతో తానని ఇదే చౌరస్తాలో పెట్రోల్ పోసుకొని కొవ్వొత్తులాగా వెలిగి ఇవాళ తెలంగాణ ప్రజలల్లా ఒక ఉద్యమ స్ఫూర్తిని నింపినటువంటి మహానుభావుడు అని చెప్పేసి ఈ యొక్క రోజు తెలియజేస్తున్నాము. అయితే ఆ శ్రీకాంతాచారి గారిని ఈ తెలంగాణ రాష్ట్రంలో మా ఉపేంద్ర అన్న చెప్పినట్టు ట్యాంక్ బండ్ పైన అతని విగ్రహం పెట్టాలి. ఇంతకుముందు మా అన్న చెప్పినట్టు నల్గొండ జిల్లా వాస్తవులైనందుకు అక్కడ నల్గొండ జిల్లాకు శ్రీకాంతాచారి పెట్టాలని చెప్పేసి కూడా తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ మనమే సంఘం తరపున డిమాండ్ చేస్తున్నాము. అట్లనే అతను ఎవరో కాదు, ఆయన విశ్వకర్మలల్లా మా కమ్మరి వడ్రంగి బిడ్డ, మా విశ్వకర్మ బిడ్డ. అతనికి కూడా మా తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మలల్లా ఆ యొక్క శంకరమ్మకి ఇయ్యాల ప్రభుత్వము తెలంగాణ తల్లి విగ్రహాన్ని స్థాపిస్తామంటారు. తెలంగాణ తల్లి ఎట్లుండాలంటే ఆ యొక్క తెలంగాణ గురించి చనిపోయినటువంటి ఆ యొక్క శ్రీకాంత గారి తల్లి శంకరమ్మచారి యొక్క ముఖ కవలికలు ఉండాలని చెప్పేసి అది పెట్టాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాము. ఇకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి మా కమ్మరి వడ్రంగులలో ఉండి ఈ తెలంగాణ గురించి త్యాగం చేసిండు. మేము ఇప్పటి వరకు మా తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కానీ మా విశ్వకర్మలలో మేము కుర్చీలే చేసి ఇచ్చినాము అసెంబ్లీలో, పార్లమెంటుకు. కానీ మా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు మేము వడ్ల కమ్మరులం ఎవ్వరం కూడా ఒక శాసన మండలిలో, ఒక శాసనసభ్యులను, లేదంటే ఒక రాజ్యసభలను, ఒక లోక్సభలలో ఉండలేదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా, మా కమ్మరి వడ్రంగులకు ఖచ్చితంగా శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ లేదా రాజ్యసభ కానీ మా కమ్మరి వడ్రంగులకు స్థానం కల్పించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ పార్టీలను డిమాండ్ చేస్తున్నా. అట్లనే ఇప్పుడు ఈ యొక్క విశ్వకర్మ కార్పొరేషన్ ఏర్పడుతుంది అంటారు. ఇప్పటిదాకా మా యొక్క విశ్వకర్మ కార్పొరేషన్ కు మా కమ్మరి వడ్రంగులు ఏ ఒక్క పదవులు అనుభవించలేదు. విశ్వకర్మలలో ఒక 5 దాయలు ఉంటాయి. అందులో విశ్వకర్మల కమ్మరి వడ్రంగులు ఎలాంటి స్థానం కల్పించలేదు. రాబోయే విశ్వకర్మ కార్పొరేషన్ కు మా కమ్మరి వడ్రంగులలో ఎవరినైనా సరే కాంగ్రెస్ పార్టీలో కష్టపడి కాంగ్రెస్ పార్టీకి గెలుపుకు పునాది వేసినటువంటి వారిని గుర్తించి ఆ కార్పొరేషన్ పదవికి చైర్మన్ గా మా కమ్మరి వడ్రంగి వాళ్ళని నియమించాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ రోజు నేను డిమాండ్ చేస్తున్నా. జై విశ్వకర్మ, జై మనుమయ, కమ్మరి వడ్రంగుల ఐక్యత, కమ్మరి వడ్రంగుల ఐక్యత, జై తెలంగాణ, జై తెలంగాణ.